journalist Eranna ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా, ప్రజలు ఆదరించాల్సిందిగా కోరుతున్నాను. ట్రంప్ చేస్తున్నటువంటి వినాశకర విధానాలు ఈరోజు ప్రపంచ దేశాలను అతలాకుతలం చేస్తుంది. అందులో భారతదేశం కూడా ఉంది. ఈరోజు ట్రంప్ పరిస్థితి, ట్రంప్ సృష్టించినటువంటి వినాశకరమైన విధానాలు, దోపిడీ, దుర్మార్గం ఏ స్థాయిలో ఉందంటే, ఎలుకకు ప్రాణ సంకటం, పిల్లికి చెలగాటం అనే సామెతను గుర్తు తెస్తుంది. ఇప్పటికే ఆర్థిక సంక్షోభంలో ప్రపంచ దేశాలు కొట్టుమిట్టాడుతున్నాయి. ట్రంప్ చర్య వల్ల చర్యల వల్ల ఆయా దేశాల బడ్జెట్లో అధిక బడ్జెట్ను రక్షణ వ్యయానికే ఖర్చు చేసే పరిస్థితి ఈరోజు ఈ ట్రంప్ వల్ల అన్ని దేశాలకు ఏర్పడింది. ట్రంప్ భారతదేశం పైన నిజంగా చాలా తీవ్ర స్థాయిలో ఒత్తిడి తెచ్చి తాను తనకు అనుకూలంగా హుకుం జారీ చేయడం వల్ల చివరికి పన్నులు కూడా వంద శాతం, రెండు వందల శాతం, ఐదు వందల శాతం పెంచడంతో భారతదేశంలో కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, ప్రధాని నరేంద్ర మోడీ కూడా ట్రంప్కు ట్రంప్ హుకుంకు జీ హుజూర్ అనే పరిస్థితి ఏర్పడింది. ట్రంప్ యొక్క విధానాల వల్ల ఈరోజు నిజంగా అభివృద్ధి చెందుతున్న దేశాలు భయం గుప్పెట్లో ఉండే పరిస్థితి ఏర్పడింది. ఈరోజు అగ్రరాజ్యమైనటువంటి రష్యా చమురు నౌకలను కూడా పట్టుకొని నిలిపివేయడం చూస్తుంటే ట్రంప్ విధానాలు నిజంగా ప్రపంచ యుద్ధానికి కాలు దువ్వుతున్నట్లుగా ఉన్నాయి. తనకు అనుకూలంగా ఉన్నటువంటి నాటో దేశాలు సైతం ట్రంప్ విధానాలను విమర్శిస్తుంటే, అమెరికా ఉంది కాబట్టి నాటో దేశాలను ప్రపంచం గుర్తిస్తుందని చెప్పి తన మాటలతో గారడి చేసే పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా ప్రజల మార్కెట్, ప్రజల జనాభా అత్యధికంగా ఉండి మార్కెట్ ఉన్నటువంటి చైనా భారతదేశంపైనే ట్రంప్ చాలా ఒత్తిడి తెస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ట్రంప్ యొక్క ఒత్తిడి వల్ల ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం తల వంచి అమెరికా నుంచి ఎనభై శాతం కొనుగోళ్లను పెంచింది. అలాగే శాంతి చట్టం పేరుతో పంతొమ్మిది వందల అరవై రెండు అనుమతి చట్టాన్ని కూడా భారతదేశం ప్రధాని రద్దు చేశారు. అంటే అణు విద్యుత్ కేంద్రాలలో ఏదైనా ప్రమాదం సంభవిస్తే సంభవించి అక్కడ ఉన్నటువంటి పరికరాలన్నీ కూడా నాశనం కావడం లేదా దగ్ధమైతే కొనుగోలు అమ్మినటువంటి కంపెనీకి కంపెనీ నుంచి ఎలాంటి నష్టపరిహారం ఉండదన్నటువంటిది విధానాన్ని అవలంబించే పరిస్థితి ట్రంప్ కల్పించారు. అలాగే ఈ అమెరికా సామ్రాజ్యవాదం మన దేశం ఎదగకుండా మనం తమిళనాడు కుడంకులంలో అణువిద్యుత్ కేంద్రాలను నిర్మిస్తుంటే అణువిద్యుత్ కేంద్రాల నిర్మాణం జరగకుండా వారి ఏజెంట్లతో, అలాగే దేశంలో భారతదేశంలో ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలకు దొడ్డిదారిన నిధులను ఇచ్చి ఆందోళన కూడా చేయించింది. అయితే పరికరాలను అణువిద్యుత్ కేంద్రం నిర్మాణానికి అమెరికా సహకరించింది. ఇది కూడా ట్రంప్కు నిజంగా అమెరికా సామ్రాజ్యవాదానికి గిట్టుగా బిట్టుగాటు అమెరికా సామ్రాజ్యానికి నిజంగా ఆగ్రహమే కలిగించింది. అయినప్పటికీ కూడా అప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వాలు అణు అణు విద్యుత్ కేంద్రాలను నిర్మాణం చేసి చేయడం జరిగింది. అలాగే భారతదేశం అణు అస్త్రాలను తయారు చేయడానికి కూడా ట్రంప్కు లేదు అమెరికా సామ్రాజ్యవాదానికి అసలు ఇష్టం లేదు. అందువలనే మొట్టమొదట ఇందిరాగాంధీ హయాంలో కేరళలోని ఒక చర్చిలో చాలా రహస్యంగా అణ్వాస్త్రాలను తయారు చేసి ప్రోక్లాన్లో మనం దాని ప్రయోగం చేయడం జరిగింది. ఇలాంటి దుర్మార్గమైనటువంటి దుష్ట పన్నాగంతో చేస్తున్నటువంటి అమెరికా సామ్రాజ్య విధానాలు ఈనాటివి కావు, ఆనాటి నుంచి ఉంది. ఇప్పుడు ట్రంప్ హయాంలో రెచ్చిపోయారు, రెచ్చిపోయాడు. ఎవరైనా ఏమన్నా అనుకోని కానీ తనకు ప్రపంచమే లొంగి ఉండాలి, వ్యాపారం డాలర్లోనే చెయ్యాలి, ఆయా దేశాలతో కరెన్సీ ఉండరాదు అనే కృత నిశ్చయానికి వచ్చాడు. అంతేకాకుండా భారతదేశం పైన పన్నులు ఐదు వందల శాతం వేస్తామని చెప్పి చెప్పడంతో కేంద్ర ప్రభుత్వం కూడా, ప్రధాని నరేంద్ర మోడీ కూడా కొంత వెనుకంజ వేసి అమెరికా నుండి వస్తున్నటువంటి తొంభై వంద శాతం వస్తున్నటువంటి ఎగుమతులపైన తొంభై శాతం సుంకాలు తగ్గించి వేశాడు. ఇదంతా కూడా ట్రంప్ చేసినటువంటి ఒత్తిడి వల్లే అని చెప్పి ప్రజలందరికీ కూడా తెలుసు. అయినా ట్రంప్కు సంతోషం లేదట. ఆయన చెప్పేది ఏమంటే తన దేశంతోనే, తన డాలర్తోనే చమురును కొనుగోలు చేయాలి, రష్యాతో ఎటువంటి పరిస్థితుల్లో కొనుగోలు చేయరాదు, చేస్తే సుంకాలు పెంచుతాం. ఇది ఒక బెదిరింపు కింద వస్తుంది. ఆయన దానికి చెబుతున్నటువంటి సాకు ఏమంటే యుక్రెయిన్ యుద్ధాన్ని రష్యా మానుకునే విధంగా ఒత్తిడి తేవడానికి చేస్తున్నానని చెప్పి ఒక సూత్రాన్ని వక్రీకరించాడు. నిజంగా రష్యా యొక్క యుద్ధాన్ని, రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపాలంటే ముందుగా అమెరికా చేయవలసింది ఏమంటే అమెరికా, నాటో దేశాలు ఉక్రెయిన్కి ఇస్తున్నటువంటి యుద్ధ సామాగ్రి, యుద్ధ పరికరాలు, తుపాకులు, బాంబులు ఇవ్వకుండా ఉండాలి.
అది చేయకుండా రష్యా పైన ఒక దురభిప్రాయాన్ని కలిగించటం అన్నటువంటిది లేదా బెదిరింపులకు పాల్పడడం అన్నటువంటిది నిజంగా అగ్రరాజ్యం దాని అధిపతి ట్రంప్కు చాలా సిగ్గుచేటు అనేటువంటిది చెప్పక తప్పదు. అయినప్పటికీ ట్రంప్ విధానాలు ఎలాగున్నాయంటే, నవ్వితే నాకేమిటి సిగ్గు, నేను ప్రపంచానికి అధిపతిగా ఉండాలి, సీతయ్య ఎవరి మాట వినడు అన్న విధంగా అమెరికానే అగ్రరాజ్యంగా ఉండాలి, అమెరికా ప్రజలే అతి మేధావులు, అమెరికాలోనే అమెరికానే అతి సుందరమైనటువంటి దేశం అనే ఒక అహంపూరితమైనటువంటి విధానాలను అమెరికా పాలకులు అవలంబిస్తున్నారు. ట్రంప్ కన్నా ముందు ఉన్నటువంటి బైడెన్, ఆ తర్వాత ముందున్నటువంటి అన్ని అగ్రరాజ్యాధినేతలు అదే విధానాన్ని అవలంబిస్తున్నారు. అగ్రరాజ్యం అధ్యక్షులుగా ఎవరు వచ్చినా, ట్రంప్ వచ్చినా, ఇంకొకరు వచ్చినా వారి విధానాలు ఒకటే. తంపులు పెట్టడం, ఆయుధాలు అమ్ముకోవడం, సొమ్ము చేసుకోవడం. ఏమైనా అంటే చిన్న చిన్న దేశాలను, చమురు, బంగారు, వజ్రాలు ఉన్నటువంటి దేశాలను ఆక్రమించుకోవడం, ఆ ధనాన్ని తీసుకుని వెళ్ళి అమెరికాను సుసంపన్నం చేయడం. ఈ విధంగానే ఆఫ్ఘనిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ దేశాన్ని సర్వనాశనం చేసి ఖాళీ పెట్టె ఇచ్చి చివరికి బంగారు కూడా తీసుకుని వెళ్ళి ఆఫ్ఘన్ తీవ్రవాదులకు ఖాళీ ఖజానా ఇచ్చి తన సేనలను ఉప ఉపక్రమించుకుంది, ఉపసంహరించుకుంది. కాబట్టి ఈ అమెరికా విధానాలు ఇంత ట్రంప్ రావడంతో బరి తెగించాడని చెప్పాలి. చివరికి భారతదేశంలో రైతులను రైతుల ప్రయోజనాలను దెబ్బతీసే విధంగా రైతుల యొక్క ఉత్పత్తులు చేసే సోయాబీన్, మొక్కజొన్న లాంటి వాటిపైన కూడా పన్నులు ఎత్తివేయాలని ప్రభుత్వం పైన ఒత్తిడి తెస్తున్నారు.
అంటే ఏ దేశం ఎలాగైనా పోనీ నా దేశం మాత్రం బాగుపడాలి. అలాంటప్పుడు ఆయా దేశాల్లో ఉన్నటువంటి ప్రజలు తిరుగుబాటు చేస్తారు, ఉగ్రవాదులుగా మారుతారు. ఇది అమెరికా ప్రజలు కూడా గుర్తుంచుకోవాలి. అమెరికా సామ్రాజ్యవాద విధానాల వల్లనే నువ్వు ఒకప్పుడు పోసి పెంచి పోషించినటువంటి అల్ ఖైదా సంస్థనే విమానాలతో నీ టవర్ పీల్చినటువంటి విషయం ఆ ఆ దేశ అధినేతలు గుర్తుంచుకోవాలి. ఆ దేశ ప్రజలు కూడా యుద్ధ పిపాసం నుంచి బయటపడాలి. ట్రంప్ లాంటి నాయకుల విధానాలను ఖండిస్తూ అమెరికా ప్రజలు కూడా తిరుగుబాటు చేయాలి. ఇప్పటికే అమెరికాలో ఉన్నటువంటి ప్రజలు వెనిజులాను ఆక్రమించడం ఆక్రమించుకోవడం పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత వ్యక్తం చేస్తూ ఊరేగింపులు కూడా చేయడం జరిగింది. అయినా ట్రంప్కు సిగ్గు ఎగ్గు లేదు. ఏమైనప్పటికీ ట్రంప్ విధానాలు పరోక్షంగా భారతదేశ ఆర్థిక వ్యవస్థను కూడా నష్ట నష్టపరుస్తుంది. పూర్తిగా అమెరికా పైన ఆధారపడాల్సినటువంటి అవసరం భారతదేశానికి ఏర్పాటు అవుతుంది. కాబట్టి భారతదేశం అమెరికా పైన పూర్తిగా ఆధారపడి మొత్తం ఆర్థిక సంక్షోభంలో కూరుకొని పోయి సిలోన్, ఇరాన్ లాంటి పరిస్థితులు దాపురిస్తే అప్పుడు అమెరికా అమెరికాకు సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఇప్పటికే ఒప్పుకున్న ఒప్పందాలు చాలు. భారతదేశం అధినేత ప్రధాని నరేంద్ర మోడీ కూడా గట్టిగా నిక్కచ్చిగా నిలబడి ట్రంప్ బెదిరింపులకు, ట్రంప్ యొక్క విధానాలను వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. నా పేరు Telugu Eranna, senior journalist. Nine double four zero two nine three two nine four నా నంబర్. ఎవరైనా సమస్యలు ఉంటే తెలియజేయండి, ప్రజలకు తెలియజేస్తాను.